ప్రజలు, కార్మికుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో చేపట్టిన బాయిబాట కార్యక్రమంలో భాగంగా మంగళవారం ఉదయం గోదావరిఖని టూయింక్లైన్ గనిని సందర్శించారు. సింగరేణి కార్మికుల ప్రధాన సమస్యల పరిష్కారానికి బాధ్యతగా కృషి చేస్తామని అన్నారు. ఉన్నత వైద్య చికిత్సల కోసం ప్రజలు హైదరాబాద్కు వెళ్లకుండా గోదావరిఖనిలోనే పదమూడు వందల కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తున్నట్లు తెలియజేశారు. ప్రమాదవశాత్తు సింగరేణి కార్మికుడు మరణిస్తే కోటి రూపాయల ఎక్స్ గ్రేషియా, కాంట్రాక్టు కార్మికునికి యాభై లక్షల ఎక్స్ గ్రేషియా అందించేలా పాలసీని రూపొందించినట్లు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అని, ప్రజాస్వామ్య విలువలను కాపాడే పార్టీ అని సూచించారు. సింగరేణి కార్మికులకు సొంతింటి కలను నెరవేరుస్తామని, ఇన్కమ్ ట్యాక్స్ రద్దుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. సింగరేణి సంస్థను ప్రైవేటు పరం చేసే కుట్ర చేస్తున్న బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు తగిన గుణపాఠం చెప్పేలా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు.
కార్మిక రూపంలో వస్తా ఉన్నాడు ఆయన. ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా సింగరేణి కార్మికుడిగా మన అందరం కూడా నయా పైసా లేదంటే పైసా పైసా కూడా కొట్టుకొని నన్ను గెలిపించారు అంటాడు. మరి అలాంటి వ్యక్తి ఇరవై సంవత్సరాలు ఉన్నవాడు ఏ రోజైనా ఏ రోజైనా ఒక కార్మికుడి దగ్గరకు వచ్చిండా? రామగుండం ప్రాంతానికి ఏమైనా అభివృద్ధి చేసిండా? ఒక్క బడేడా తెచ్చిండా? ఒక్క కాలేజ్ తెచ్చిండా? ఓ కాలేజ్ తెచ్చిండా? ఓ రోడ్డు తెచ్చిండా? కార్మికుడికి సమస్య వస్తే ఎప్పుడైనా వచ్చి నిలబడ్డా? ఇవాళ కార్మికులు ఎవరైనా కలవడానికి పోతే నా దగ్గరికి ఇక్కడికి ఎందుకు వస్తా ఉన్నారు, ధరంపూర్కి రండి అని చెప్పే వ్యక్తి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఒక రోడ్ల పరిస్థితి చూస్తా ఉంటే గుండెలు తరుక్కుపోతా ఉన్నాయి. గోదావరి గారిలో ఇలా సింగరేణి కార్మికుడు యాభై సంవత్సరాలు పనిచేసిన తర్వాత తన కొడుక్కి తన బిడ్డకి మంచి ఉద్యోగం ఉన్నా చదువు ఉన్నా ఇలా డిపెండెంట్ ఉద్యోగం కావాలంటే పది నుంచి పదిహేను లక్షలు కట్టేటప్పుడు నువ్వు ఎందుకు వచ్చి అడగలేదు, ఆ దోపిడీ ఎందుకు అడగలేదు అని ఒక్కసారి మీ పక్షాన్ని అడుగుతా ఉన్నా, మీ పక్షాన్ని అడుగుతా ఉన్నా. ఇలా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇలా చిన్న చిన్న పరివారు చేయాలన్నా, ఒక క్వార్టర్ కావాలన్నా, బావి నుంచి పైకి రావాలన్నా, ఒక సెలవు కావాలన్నా, ఒక డిబేట్ ఒక డిప్యుటేషన్ కావాలన్నా, ఒక రేటు టీపీజేఎస్కి టీఆర్ఎస్కి కట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు మంత్రిగా శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో ఎప్పుడైనా ఒక సింగరేణి కార్మికుడిని వచ్చి మందలించినవా, ఆ దోపిడీ చేస్తున్న వాళ్ళను అరికట్టే ప్రయత్నం చేసినవా అని అడుగుతా ఉన్నా. చాలా యాభై లక్షల రూపాయలు అడగకుండా, బేరసారాలు అడగకుండా మీకు గుర్తుండి ఉంటాయి. ఏదైనా కాంట్రాక్ట్ కార్మికుడు చనిపోతే ముక్కలు ముక్కలైతే ఆ ఈశ్వర్ ఎప్పుడైనా వచ్చిండా? వచ్చి మాట్లాడిండా? పొద్దుటి సాయంత్రం వరకు ఇక్కడున్న సంఘాలన్నీ కూర్చొని కాళ్ళ ఏళ్ళ పడితే రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు కూరగాయలు అమ్మినట్టుగా ఇలా వాళ్ళ జీవితాలను నిర్లక్ష్యం చేసే విధంగా చేసిర్రు. కానీ ఈ రోజు మీ ప్రభుత్వం వారికి కూడా జరగనాని ఏమైనా జరిగితే డైరెక్ట్ గా ఇరవై ఐదు నుంచి యాభై లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి ఇలా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నా. కాపాడిన మన దివంగత నేత, ఇరవై సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ సేవలు అందించిన నాయకుడు వెంకట్ స్వామి గారు, ఇలా వివేక్ గారు, ఆర్ఎఫ్సిఎల్ తెరిపించినటువంటి నాయకుడు వివేక్ గారు, మరి వారి యొక్క తనయుడు యువ నాయకుడు, ముప్పై ఐదు సంవత్సరాల యువకుడు, ఒక ఇండస్ట్రియలిస్ట్, ఈరోజు అవినీతికి దూరంగా తాతలాగా నాతో పాటు కలిసి శ్రీధర్బాబు గారి ఆశీర్వాదంతో ప్రతి ఒక్క కార్మికుడి గొంతై పార్లమెంట్ లో గట్టిగా మాట్లాడడానికి మమ్మల్ని అందరూ తీసుకొని ఢిల్లీలో కూడా మేము మేము చేసే పోరాటంలో భాగస్వామి కావడానికి గడ్డం వంశీ మీ ముందుకు వస్తా ఉన్నారు. చేతి గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదించినట్టుగా మరి వంశీకి కూడా భారీ మెజ ఓట్లేసి నాకు లక్ష ఓట్లేసినారు, ఆయనకు లక్ష పదివేల ఓట్లేసి ఆశీర్వదించాలని చెప్పి సహకరించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.